యొక్క ఆజ్ఞ లేకుండా ఎవరిని పెడితే వాళ్ళు అక్కడికి తీసుకెళ్ళకూడదు. ఎప్పుడైనా హిమాలయ యోగుల దర్శనానికి వెళ్ళాలంటే దానికి ముందు కొంతకాలం జపం చెయ్యాలి, తపం చెయ్యాలి. అడ్డమైన వాళ్ళతో తిరగకూడదు, తాగుడు ఉండకూడదు, వెకిలి ఆహారాలు తినకూడదు, నీచ సంభాషణ చెయ్యకూడదు. ఎన్ని నియమాలు చెప్పారండి ఇందులోనూ. నేనేం చెప్పినా అసత్యాలు చెప్పవలసిన అవసరం లేదు. దేవీ భాగవతం వంటి వాటిల్లో చెప్పారు కాబట్టి చెబుతున్నాను. ఆహార నియంత్రణ, విహార నియంత్రణ, అగమ్యాగమనం, వెళ్ళకూడని వాళ్ళ దగ్గరికి వెళ్ళకూడదు, అభక్ష్యాభక్షణం అంటే తినకూడనివి తినకూడదు, ఇవన్నీ నియమాలు పెట్టుకుంటే అప్పుడు యోగుల దర్శనం అవుతుంది. మీరు మానవ కథ ఆవిష్కరణకు వచ్చారుగా, అందులో ప్రత్యేకంగా మంత్రదీక్ష గురించి ఉంటుందన్నమాట. గురువు మంత్రమహిమ అనే పేరుతో రాసినట్టున్నాం కదా, అందులో నియమ నిష్ఠలు లేక రాణించవయ్యా. ఆ కథలు కొంచెం శ్రద్ధగా చదవండి, పద్యము చదవండి, ప్రతిపదార్థం చదవండి, తాత్పర్యం చదవండి. ఒకసారి మొత్తం తాత్పర్యం చదువుకోండి, ఒకటికి రెండు సార్లు చదవండి. ఎందుకంటే అవి చదివి యోగులు ఆశ్చర్యపోయారు ఆ కథలో. సాధకుడు ఎలా ఉండాలి, ఒక మంత్రం పుచ్చుకొని గురువు దగ్గర దానిని ఎలా సాధన చేయాలి, అప్పుడు ఏ నిష్ఠలు పాటించాలి, ఆ సమయంలో గురువు ఎలా గుర్తుకు రావాలి, అవన్నీ చేసిన వాడు ఏ స్థాయి కడతాడనేది అందులో మంత్రమహిమ అనే కథలో ఉంటుంది. అందువల్ల ఈ మహాత్ములు.